ఎత్తున నినాదాలు చేస్తూ ప్రదర్శన నిర్వహించడం జరుగుతూ ఉంది. మీ అందరు కూడా చాలా మంది విద్యార్థులు ఉన్నారు కాబట్టి భవిష్యత్తులో వివిధ కోర్సులు చేసుకొని ఉపాధి కోసం ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులు, యువకులందరూ కూడా పలు అంశాలపైన మనం తెలుసుకోవడంతో పాటు మన చదువులు అయిపోయిన తర్వాత ఏ విధంగా ముందుకు సాగాల అంశాలపైన మనందరూ కూడా తెలుసుకోవాలా. AIYF అనే సంస్థ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది మే మూడో తేదీన ఢిల్లీ నగరంలో ఏర్పాటు చేసుకొని దేశంలో ఉన్నటువంటి యువతి యువకులకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకందరూ కూడా ఓటు హక్కు ఇవ్వాలి. భారత రాజ్యాంగంలో రాసుకున్నటువంటి విద్య, వైద్య, ఉపాధి ఇది ప్రాథమిక హక్కు. ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉద్యోగ ఉపాధి కల్పన కావాలనే లక్ష్యాలతో, శాంతి, అభ్యుదయం, శాస్త్రీయ సోషలిజం అనే లక్ష్యాలతో AIYF నిరంతరం కూడా పోరాటం నిర్వహిస్తుంది. మనం ఈరోజు చదువుతున్నటువంటి చదువులకు, భవిష్యత్తులో ఉద్యోగాలకు దానికి అనుసంధానంగా విద్యారంగంలో మార్పు రావాలి. చదువుకున్న వాళ్ళందరూ కూడా నైపుణ్యం కలిగినటువంటి శిక్షణ ఇప్పించి వారికి ఉపాధి కల్పించాలనేది AIYF లక్ష్యం. అయితే ఈరోజు మారుతున్న తరుణంలో విద్యను వ్యాపారం చేసి, వైద్యం వ్యాపారం చేసి ఉద్యోగాలు లేని పరిస్థితి. చాలా మంది ఇక్కడ విద్యార్థులు ఉన్నారు కాబట్టి మీరు మీ చదువులు అయిపోయిన తర్వాత ఏ సమస్యలు ఉంటాయో మనకు అర్థం కాని పరిస్థితి. అనేక ప్రభుత్వ రంగ సంస్థలన్నీ మూసివేస్తూ ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. ప్రైవేటీకరణ చేస్తే మనందరికి కూడా ఎలాంటి ఉద్యోగాలు వస్తాయో మనం ఆలోచించాల్సిన బాధ్యత ఉంది. ప్రైవేటీకరణ చేయడం ద్వారా ఉద్యోగాల భర్తీ కాకుండా దేశంలో నిరుద్యోగ సమస్య పూర్తి స్థాయిలో పెరిగిపోతున్న నేపథ్యం. అందుకోసమే AIYF గా ప్రభుత్వ రంగ సంస్థలు, రైల్వేలు, ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్, విమానాశ్రయాలు, ఓడరేవులు, గ్యాస్ కంపెనీలు అన్ని కూడా ప్రభుత్వ రంగంలో ఉండాలి, యువతకు ఉపాధి కల్పించాలని AIYF గా డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా అనేక ప్రభుత్వ రంగ సమస్యలు రావాల్సిన అవసరం ఉంది. రాష్ట్రం విడిపోయిన తర్వాత విద్యా వైద్య సంస్థల నిధులు చాలా అరాకొరగా ఉన్నాయి. అందుకోసమే అత్యధిక వెనుకబడినటువంటి రాయలసీమ, ఉత్తరాంధ్ర వెనుకబాటు తనానికి గురవుతున్నాయి. ఈ ప్రాంతంలో చదువుకోవడానికి కూడా సరైన సౌకర్యాలు లేవు. అందుకోసమే ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో నూతన పరిశ్రమలు ఏర్పాటు చేసి చదువుకున్న వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మన రాష్ట్ర రాజధాని అమరావతిని తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తూ అభివృద్ధి చేస్తున్న నేపథ్యంలో AIYF గా రాష్ట్ర రాజధాని అమరావతిని ఫ్రీ జోన్ చేయమంటున్నాం. ఎందుకోసం అంటే గతంలో హైదరాబాద్ ఫ్రీ జోన్ ఉండడం ద్వారా అప్పుడు ఉన్నటువంటి ఇరవై మూడు జిల్లాల్లో చదువుకున్న వాళ్ళందరూ కూడా సెక్రటరియట్ లో భర్తీ చేసే ఉద్యోగాలను అవకాశం ఉండేది. అందుకోసం మన రాష్ట్ర రాజధాని అమరావతి ఫ్రీ జోన్ కావడం ద్వారా ఇప్పుడు ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగులకు అక్కడ ఉద్యోగాలు అవకాశాలు వస్తాయి. రాజధాని అనేది ఇరవై ఆరు జిల్లాల ప్రజలకు సంబంధించింది కాబట్టి ఫ్రీ జోన్ చేయడం ద్వారానే ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి ఆ విధంగా ఫ్రీ జోన్ చేయాలి. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడాల్సిన బాధ్యత ఉంది. ముప్పై రెండు మంది విద్యార్థుల ప్రాణ త్యాగాలతో సాధించుకున్నటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మోడీ గారు ప్రైవేటీకరణ చేసేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఉండడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో అనేక మందికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కావాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా కడప జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ పెట్టాలంటున్నాం. ఎందుకోసమంటే వెనుకబడిన కడప జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ పెట్టడం ద్వారా కర్నూలు, అనంతపురం, కడప, చిత్తూరు ఈ రాయలసీమ జిల్లాల్లో చదువుకున్న వాళ్ళందరూ కూడా ఉక్కు ఫ్యాక్టరీలో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకోసమే కడపలో ఉక్కు ఫ్యాక్టరీ కావాలి. సాధించుకున్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీని పరిరక్షించాలి. రాజధాని ప్రాంతాన్ని ఫ్రీ జోన్ చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్నటువంటి లక్షలాది ఉద్యోగాల పైన శ్వేతపత్రం విడుదల చేయాలని కోరుతా ఉన్నాం. ఏ ఏ శాఖల్లో ఖాళీగా ఉన్నాయో ఈరోజు డిఎస్సి కానీ, గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలు, గ్రూప్ ఫోర్ ఉద్యోగాలు చాలా లక్షలాదిగా ఖాళీ ఉన్నాయి. కానీ ఈరోజు ఉద్యోగాల భర్తీ పైన ఈ ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తా ఉంది. అయ్యా, మనం కోరుతా ఉన్నాం, డిఎస్సి విడుదల చేయకపోతే ప్రాథమిక విద్య ఏ విధంగా అందిస్తారు? డి డిఎల్ జి అదేవిధంగా డిగ్రీ కాలేజీలో, జూనియర్ కాలేజీలో లెక్చరర్ పోస్టులు భర్తీ చేయకపోతే నాణ్యమైన విద్యను ఎలా అందిస్తారని ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకోసమే ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ కోసం మనం AIYF గా పోరాటాలు నిర్మిస్తా ఉన్నాం. ఫిబ్రవరి ఆరో తేదీన శ్రీకాకుళంలో జరగబోయే రాష్ట్ర మహాసభల్లో ప్రధానంగా విద్య, వైద్య, ఉపాధి ఈ అంశాలపైన చర్చించడం జరుగుతుంది. అందు భాగంలో అనంతపురం జిల్లా ఈ రాయదుర్గంలో జరిగే మహాసభలో కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి వెనుకబాటుతనం, అభివృద్ధి, సమగ్ర అభివృద్ధి వివిధ అంశాలపైన చర్చించి జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం AIYF గా పోరాటాలు నిర్వహించేందుకు ఈ మహాసభ ఉపయోగపడాలని కోరుతా ఉన్నాం.